హాయ్ అండి. అనుకోకుండా మేము అరిసెలు చేసుకున్నాము. మా అత్తయ్య మా ఇంటికి వస్తే సడన్గా నాకు ఐడియా వచ్చింది. మా అత్తయ్య వచ్చింది కదా, తను పాకం బాగా పడుతుందని అరిసెలు చేసుకుందామని ప్లాన్ చేసాం. నేను నైట్ బియ్యం పిండి నానబెట్టి మార్నింగ్ పిండి మిషన్ కొట్టించాను. తను సింపుల్గా చేసింది. ఎలా అంటే తొమ్మిది గ్లాసులు పిండి, తడిపిండి, ఐదు గ్లాసులు బెల్లం అన్నమాట. బెల్లానికి మీకు గ్లాసు వీడియోలో కనిపిస్తున్నటువంటి మెజర్మెంట్ కనిపిస్తుంది కదా, చిన్న గ్లాసు. మనము మొదట్లో బెల్లం వేసాం కదా ఒక గిన్నెలో, అప్పుడు ఒక చిన్న గ్లాస్తో వాటర్ పోసాం కదా, ఆ గ్లాసే అన్నమాట, చిన్న కాఫీ గ్లాసు. ఆ కాఫీ గ్లాస్ పోసి తర్వాత పాకం, ముదురు పాకం అంటే జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ అన్నమాట ఆ పాకం రావడానికి. పాకం వచ్చిన తర్వాత ఇట్లా గిన్నెలోంచి పిండి పోస్తూ కలుపుతూ మా అత్తయ్య తొందరగా పాకం తయారు చేసేసింది. ఇది అరిసెల పిండి మనకి ఇక్కడ చిన్న గిన్నెలో కనిపిస్తుంది చూసారా. ఫస్ట్లో పాకం పట్టిన వెంటనే ఆ బెల్లం తీసేసింది అనమాట, పాకం పట్టినది. మళ్ళీ ఎందుకంటే పిండి తక్కువగా ఉంటే బెల్లం పాకం అనేది జోరు జోరుగా అవుతుందన్న ఉద్దేశంతో పిండి తీసి పెట్టింది అనమాట. ఈ విధంగా రెడీ అయిపోయింది.